ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. నూట నలభై ఏడవ కీర్తన పదమూడవ వచనం పద్నాలుగవ వచనం. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు, నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. నీ సరిహద్దులలో సమాధానం కలుగజేసే దేవుడు, నీ కోట గుమ్మములను బలపరిచే దేవుడు, నీ సరిహద్దులలో సమాధానం కలగజేసి నిన్ను ఆశీర్వాదకరంగా దీవించే దేవుడు, నిన్ను కోరుకున్న దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను రక్షించినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు. మన దేవుడు చాలా గొప్ప దేవుడు. ఆయన బల పరాక్రమం కలిగినటువంటి మనుషుల యొక్క బలాన్ని బట్టి ఆనందించడు, గుర్రముల యొక్క కాలి బలము యందు ఆయన ఆనందించడు, నరుల కాలి సత్తువ యందు ఆయన ఆనందించడు. కానీ తన యందు భయభక్తులు కలవారి ఎడల, తన కొరకు కనిపెట్టుకుని వారి ఎడల ఆయన ఆనందించే దేవుడై ఉంటున్నాడు. అయితే దేవుడు మనలో తన ప్రతిరూపాన్ని చూడాలని, తన యొక్క ప్రేమను నింపాలని, తన కోసం మనం జీవించాలని కోరుకుంటున్నాడు. తన కృప కోసం కనిపెట్టుకునే వారి విషయంలో దేవుడు ప్రేమ చూపించే దేవుడుగా ఉంటున్నాడు, సమాధానం కలుగజేసే దేవుడుగా ఉంటున్నాడు. చూడండి, మనము ఈ లోకంలో ఉన్న మనుషుల కోసం, ఈ లోకంలో ఉన్న మనుషుల్ని మనం ఎంతగానో ప్రేమిస్తాం. మనకి ఏదైనా సహాయం చేస్తే, మనకి ఏ విషయంలోనైనా వారు అండగా నిలబడితే వారికి ఎన్నోసార్లు కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఎంతగానో వారి పట్ల కృతజ్ఞతా హృదయం కలిగి ఉండటానికి ప్రయత్నం చేస్తాం, వారికి విలువనిస్తాం, వారిని గౌరవిస్తాం. అయితే మన పట్ల తన ప్రేమను దేవుడు చూపించి ఉన్నాడు. మనము సంతోషంగా సమాధానంగా జీవించటమే ఆయనకు కావాలి. అలాగే మనం తన కోసం తన నామ మహిమార్థమై ఈ లోకంలో సాక్షులుగా జీవించటమే దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మనము సమాధానకరంగా జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. లోకంతో ఎటువంటి సంబంధం లేకుండా లోకానికి మనం చెందిన వారము కాదు కాబట్టి దేవుని కోసం మనం జీవించాలని, దేవుని కృప మీద ఆధారపడి ముందుకు సాగాలని దేవుడు మనల్ని కోరుకున్నాడు. మన కోసం తన ప్రాణాన్ని అప్పగించాడు. చూడండి, ఆయన మన మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. మన పిల్లల పిల్లల తరాన్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. ఆశీర్వాదకరంగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. కోట గుమ్మములను, నీ గడియలను బలపరిచి ఉన్నాడు. నీ ఇంటి సరిహద్దులలో ఆయన సమాధానం కలగజేసి ఉన్నాడు. నీ యొక్క జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఆయన బలపరచాలని ఎదురు చూస్తున్నాడు. నీ జీవితాన్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా నిలబెట్టాలని ఆయన కోరుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కృప మీద ఆధారపడటం, దేవుని కృప కోసం కనిపెట్టుకోవటం, దేవుని కృపనే మనకు ఆధారంగా చేసుకుని ముందుకు సాగటం మనలో చాలా మందికి తెలియడం లేదు. మనలో చాలా మంది దేవుని కృపను ఆనుకుని జీవించటానికి ఇష్టపడేవారిగా ఉండటం లేదు. టెంపరీగా వచ్చేటటువంటి ఆశీర్వాదాలను, టెంపరీగా కలిగేటటువంటి సంతోషాలను కోరుకునేవారిగా ఉంటున్నారు, కోరుకునేవారిగా ఉంటున్నారు. అపవాది యొక్క ఆలోచనలకు తల వంచేవారిగా, చెవియొగ్గేవారిగా ఉంటున్నారు. అపవాది మన ముందు బహు తేలికైనటువంటి ఆనందాలను వలగా విసిరి, దేవుడు లేకపోతే నీ జీవితంలో ఇంత సంతోషంగా ఉంటుంది, ఇంత సమాధానంగా ఉంటుంది అన్నట్టుగా కొన్ని టెంపరరీ ఆనందాలను మన ముందు విసిరే ప్రయత్నం చేస్తాడు. జ్ఞానహీనులు, బుద్ధి లేని వారు, దేవునిలో నుండి తొలగిపోయిన వారు అపవాది యొక్క ఆకర్షణకు వెంటనే లొంగిపోతారు. అపవాది కలుగజేసేటటువంటి తాత్కాలిక సుఖభోగాల కోసం వెంపర్లాడుతూ ఉంటారు, పరుగులు తీస్తూ ఉంటారు. అయితే గమనించండి, అపవాది తాత్కాలికమైన పరిష్కారాలు మాత్రమే చూపించగలడు, తాత్కాలికమైన సమాధానాలను మాత్రమే చూపించగలడు, తాత్కాలికమైన ఆనందాలను మాత్రమే ఇవ్వగలడు. కానీ శాశ్వతమైన నరకానికి తీసుకువెళ్ళిపోతాడు, శాశ్వతంగా దేవునికి దూరం చేసేస్తాడు. మన ప్రభువు మన కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మన శ్రమలలో మనకు తోడయుండి నడిపించి కాపాడి క్షేమకరమైనటువంటి పరలోక రాజ్యానికి చేర్చే దేవుడుగా ఉంటున్నాడు. మన ఆపదలలో ఆయన మనకు తోడుగా ఉండాలని ఆశపడుతున్నాడు. మన ఆపదలలో ఆయన మనకు తోడుగా ఉండాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. మనం ఆపదలో ఆయన యొక్క సహాయాన్ని తీసుకుంటే మనల్ని ఆదుకుంటాడు, మనకు సహాయం చేస్తాడు, అండగా నిలబడతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ లోకంలో మనము దేవుని కృప మీద ఆధారపడేవారిగా ఉండాలి, దేవుని కృపను ఆశ్రయించేవారిగా ఉండాలి. దేవుడు మనకి సమాధానం, నెమ్మదిని కలుగజేసి సఖ్యతతో కూడిన జీవితం ఆయన కోసం జీవించేటటువంటి కృప దయచేయాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి దేవుని కృప మీద ఆధారపడి దేవుడిచ్చే జీవితం పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఇకనైనా గ్రహించు, అపవాది యొక్క పన్నాగాలు నీ పట్ల ఎలా పనిచేస్తూ ఉన్నాయో, ఎలా వాడు నిన్ను ఈ లోకంలో మునిగి తేలిపోయే విధంగా పాపములో ముంచి నిన్ను నరకానికి నడిపిస్తూ ఉన్నాడో గ్రహించి వాడి యొక్క ఉచ్చుల్లో నుంచి బయటపడ్డట్లయితే దేవుని కృపను నువ్వు పొందుకోగలుగుతావు. దేవుడు నిన్ను అపవాది యొక్క ఉచ్చుల్లో నుంచి విడిపించి తన కోసం సాక్షిగా జీవింపజేసే కృప దేవుడు నీకు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటువంటి కృప దేవుడు దయచేయలాగున ప్రార్థించేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ వందనాలు, స్తోత్ర. మా సరిహద్దులలో సమాధానం కలుగజేసే దేవుడు నీవై ఉన్నావు కనుక నీవిచ్చే సమాధానం పొందుకుని నీకు సాక్షులుగా బ్రతుకున్నట్లు మాకు సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.